పురాణాల ప్రకారం హిరణ్యకశిపుడు అనే రాజు చాలామంది రాక్షసులు, అసురుల వల్లే అమరత్వం పొందాలనే తీవ్రమైన కోరికను కలిగి ఉన్నాడు. ఈ కోరికను నెరవేర్చడానికి అతను బ్రహ్మ ద్వారా వరం పొందే వరకు తపస్సు చేశాడు. ఈ వరం హిరణ్యకశిపునికి ఐదు ప్రత్యేక శక్తులు ఇచ్చింది. అతన్ని మానవుడు లేదా జంతువు, ఇంట్లో లేదా ఆరు బయట, పగలు లేదా రాత్రి, భూమి మీద లేదా నీటిలో, లేదా గాలిలో లేదా ఆకాశంలో ఏ శస్త్రములు చంపలేవు. ఈ కోరిక నెరవేరినందున హిరణ్యకశిపుడు అజేయునిగా భావించాడు. ఇది అతనికి అహంకారాన్ని కలిగించింది. హిరణ్యకశిపుడు తనను మాత్రమే దేవునిగా భావించాలని, తన ఆదేశాలను అంగీకరించని వారిని శిక్షించి చంపాలని ఆదేశించాడు. అతని కొడుకు ప్రహ్లాదుడు తన తండ్రితో విభేదించాడు. తన తండ్రిని దేవునిగా ఆరాధించడానికి నిరాకరించాడు. అతడు విష్ణువును విశ్వసించడం, పూజించడం కొనసాగించాడు. దీనితో హిరణ్యకశిపునికి చాలా కోపం వచ్చి ప్రహ్లాదుని చంపడానికి రకరకాల ప్రయత్నాలు చేశాడు. ప్రహ్లాదుని చంపడానికి ఒక ప్రత్యేక ప్రయత్నంలో హిరణ్యకశిపుడు సహాయం కోసం తన సోదరి హోళిక ఒడిలో కూర్చోమని మోసగించి ప్రహ్లాదునితో భోగి మంటల మీద కూర్చోమని కోరాడు. అయితే అగ్ని గర్జించటంతో హోళిక దగ్గర ఉన్న వస్త్రం ఎగిరి ప్రహ్లాదుని కప్పింది. హోళిక కాలిపోయింది. ప్రహ్లాదుడు క్షేమంగా బయటపడ్డాడు. విష్ణువు నరసింహ రూపంలో సగం మానవ రూపం, సగం సింహరూపం సంధ్యా సమయంలో పగలు కాదు, రాత్రి కాదు, హిరణ్యకశిపుణ్ణి ఒక గుమ్మం వద్దకు తీసుకెళ్లాడు. ఇంటిలో కాదు, బయట కాదు, అతని ఒడిలో పడుకోబెట్టి ఆపై హిరణ్యకశిపుడిని తన సింహపు గోళ్లతో పెకిలించి చంపాడు. అస్త్రశస్త్రాలు కూడా కాదు. నారసింహుని ఉగ్ర రూపానికి ముల్లోకాలు హడలిపోయాయి. దేవతలు సైతం భయపడ్డారు. దేవతలంతా కలిసి ప్రహ్లాదుని వేడుకోగా నారసింహుడు శాంతించాడు. ప్రహ్లాదుడు స్వామివారిని శాంతింపచేశాడు. ప్రహ్లాదుడు గొప్ప విష్ణు భక్తుడు. ఇతడు అసుర రాక్షసుడు అయిన హిరణ్యకశిపుని కుమారుడు. దేవతలకు బద్ధశత్రువైన రాక్షస జాతిలో జన్మించి తన తండ్రికి విరోధి అయిన శ్రీ మహావిష్ణువునే స్మరించి ముక్తి పొందినవాడు. జై శ్రీమన్నారాయణ.